ప్రజల ఆరోగ్యాన్ని ఒక్కసారిగా కల్లోలం చేసిన కల్తీకల్లు. వారి అవస్థలు అంతా ఇంతా కాదు. ఏకంగా సబ్ కలెక్టర్ హుటాహుటిన ఆస్పత్రికి చేరుకొని వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. కొంతమందిని తప్పని పరిస్థితుల్లో నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆస్పత్రికి తరలించారు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బీర్కూర్, నసుల్లాబాద్ మండలాల్లో కల్తీ కల్లు తాగి పలువురు అస్వస్థతకు గురై ఆస్పత్రి పాలైన విషయానికి తెలిసిందే. వింత వింతగా ప్రవర్తిస్తున్న సంఘటన బాన్సువాడలో కలకలం సృష్టించింది. అంకోల్, దామరంచలోని కల్లు దుకాణాలలో కల్లు సేవించిన 12 మంది అస్వస్థతకు గురి కాగా బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు తరలించారు. చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం పలువురుని నిజామాబాద్ ఆస్పత్రికి తరలించారు. ఇట్టి విషయమై సంబంధిత ఎక్సైజ్ అధికారులు పూర్తిస్థాయిలో విచారణ చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. విషయానికి తెలుసుకున్న సబ్ కలెక్టర్ కిరణ్మయి హుటాహుటిన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు. వైద్యులను, బాధిత కుటుంబ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మున్సిపాలిటీ పనికి వెళ్ళినే అక్కడికి వచ్చిండు. ఇక ఈ కాలు చేతులు.
ఈరోజు కల్లు తాగిందా ఈమె? పొద్దున్న తాగిందా? ఆ? చూడమ్మా.
Brown colour. 400 ML. 400 ML ఉంటుంది. ఇది వస్తుంది మేడం. ఇప్పుడు ఇవాళ ఇస్తే రేపైనా ఇచ్చేస్తాను, ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ కదా. ఇచ్చేసి.
ఈరోజు కల్లు తాగిందా ఈమె? పొద్దున్న తాగిందా? ఆ? చూడమ్మా.
డాడీ, రోజు తాగుతుందా? రోజు తాగుతుందా?
మాట్లాడుతుందా ఈమె మామూలుగా? మాటలు రావా?
Brown colour.
కలికేసేనా?
ఈరోజు కల్లు తాగిందా ఈమె? పొద్దున్న తాగిందా? ఆ? చూడమ్మా.
డాడీ, రోజు తాగుతుందా? రోజు తాగుతుందా?
మెడికల్ స్పెషలిస్ట్.
మాట్లాడుతుందా ఈమె మామూలుగా? మాటలు రావా?
కలికేసేనా?